సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పెరియ పురాణంలో అంటే నాయనార్ల యొక్క కథల్లో పదవ చరిత్ర ఈవేళ అత్యద్భుతమైన చరిత్ర గుగ్గిల నాయనార్. ఇది ప్రత్యేకంగా నా విషయంలో చాలా ఆకర్షించిన కథ ఇది. అంటే పరమేశ్వరుడికి కనీసంలో కనీసం పరే పరమేశ్వరుడికని కాదు, ఏ దేవతామూర్తులకైనా సరే కనీసంలో కనీసం ఐదు ఉపచారాలు చేయాలి. అంటే పదహారు లేదా అరవై నాలుగు ఉపచారాలు అనేవి మన ఓపిక. కానీ కనీసం ఒక భగవంతుడు మూర్తిని మనం ఇంట్లోకి తెచ్చి పెట్టుకున్నప్పుడు ఒక ఐదు ఉపచారాలు చెప్పారు. అది గంధ, అక్షత, పత్ర, పుష్ప, ధూప, దీప, నైవేద్య, తాంబూలైర అభ్యర్చ్య అని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకా కాదు అనుకుంటే ఈ ఐదు ఉపచారాలు అంటే గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము, కనీసం ఈ ఐదు మాత్రం ఉండేలా చూడాలని. అలాగే గంధము లేని పూజ నిరర్ధకము అని చెప్పారు. ఇలాంటి శాస్త్రవచనాలు కొన్ని ఉన్నప్పటికీ మామూలుగా అందరిలాగే అగరవత్తులు వెలిగించడం కానీ నైవేద్యాలు చేయడం కానీ సహజంగా చేస్తూ ఉన్నప్పటికీ గుగ్గిలం మీద అంత అవగాహన లేదు నాకు. సాంబ్రాణి గుగ్గిలాలు వేసే పరిస్థితి ఎప్పుడూ చేయలేదు నేను ఇదివరకు, అంటే ఈ కథ విన్నాక ముందు. అప్పుడు ఆ కథ విన్న తర్వాత ఓహో గుగ్గిలం పరమేశ్వరుడికి ఎంత ఇష్టమా అని అనిపించింది అనమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఖచ్చితంగా నైంటీ నైన్ పర్సెంట్ సోమవారం అయ్యవారికి, శుక్రవారం అమ్మవారికి మాత్రం ఖచ్చితంగా గుగ్గిల ధూపాన్ని వేస్తాను. అయితే గుగ్గిలం మంచి ఉంటాయి, మంచి జిగురులు ఉంటాయి. గుగ్గిలం జిగురుగా ఉంటుంది, సాంబ్రాణిలో పొడి పొడిలాడుతూ ఉండదు. ఆ గుగ్గిలంలో చాలా రకాలు ఉన్నాయి. అందులో నీరజాక్షి అని ఒక గుగ్గిలం ఉంటుంది, అది అమ్మవారికి ప్రీతి. ఆ గుగ్గిలం ఉంది, మామూలు అసలైన గుగ్గిలం కూడా నా దగ్గర ఉంది. ఆ గుగ్గిలం బొగ్గుల మీద కానీ లేదా మా ఇంట్లో అయితే ఆవు పిడకల మీద దాలి ఏర్పరిచి దాని మీద వేస్తుంటాను. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే భగవంతుడికి మనం అర్చన చేసేటప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రీతి ఉంటుంది. మనం ఇదివరకు చెప్పుకున్న విషయం ఏంటంటే, ఈ ఉపచారాలు చేసేటప్పుడు ఒక్కొక్కళ్ళు ఏమనుకుంటారంటే బాగా భగవంతుడికి పూలతో అలంకరించాలి అని అనుకుంటారు. మీరు ఉదాహరణకి చూస్తే అలంకార ప్రియ విష్ణు అని చెప్తూ ఉంటాం మనం. ఆ విష్ణుమూర్తి స్వరూపాలలో ఏ మూర్తిని తీసుకున్నప్పటికీ కృష్ణుడు అవ్వచ్చు, వెంకటేశ్వర స్వామి అవ్వచ్చు, రాముడు అవ్వచ్చు, వీళ్ళందరికీ విపరీతమైన అలంకారాలు చేస్తారు. గంధాదులు రాసి, సుగంధ ద్రవ్యాలు, పునుగు ఇత్యాదులు రాసి అలంకారాలు చేస్తారు. అందులో వెంకటేశ్వర స్వామి గురించి వచ్చేటప్పటికి ఇంకా మనం చెప్పలేం, ఎన్ని రకాల పూలు వాడతారో వాళ్ళకే తెలియదు అన్నట్టుగా ఉంటుంది. అయితే పరమేశ్వరుడు కూడా అభిషేకానంతరం అలంకారం చేస్తారు. కానీ ప్రత్యేకంగా అభిషేక ప్రియుడు కాబట్టి అభిషేకంలో విరివిగా ద్రవ్యాలు వాడి అభిషేకాన్ని ఇంపార్టెన్స్ ఇస్తారు పరమేశ్వరుడు విషయంలో. అయితే ఇలా ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క ఇష్టం ఉంటుంది. అభిషేక ప్రియుడు కానీ ఈశ్వరుడు అయినప్పటికీ, విష్ణువు అలంకార ప్రియుడు అయినప్పటికీ ఇలా ప్రతి దేవతలకి కూడా కొన్ని కొన్ని ఇష్టాలు ఉంటాయి. అది కాక మన మనసుకి కొన్ని తృప్తినిస్తాయి. ఒక్కొక్కళ్ళు అలంకారం బాగా చేస్తారు, అది చూసి ఆ మూర్తిని చూసి ఆనందపడతారు. ఒక్కొక్కళ్ళు అలంకారం అంటే ఆభరణాలు, ఒక్కొక్కళ్ళు పువ్వులతో అలంకారం చేసి చాలా ఆనందపడతారు, అనేక రకాల పువ్వులు తెస్తారు. ఒక్కొక్కళ్ళు పువ్వులు పెద్దగా ఏం తేరు, ఆభరణాలు ఏమి ఉండవు, బాగా నైవేద్యం పెట్టాలి భగవంతుడు అనుకుంటారు. అంచేత ఇరవై ఒక్క రకాలను, యాభై నాలుగు రకాలను, నూట ఎనిమిది రకాలను వాళ్ళు ఓపికను బట్టి ఆ పదార్థాలు చేసి ఇన్ని భగవంతుడికి పెట్టామని చెప్పేసి తృప్తి పడతారు. ఒక్కొక్కళ్ళు ధూపం వేసి తృప్తి పడతారు. అంటే విపరీతంగా సాంబ్రాణి వేసి ఇంట్లో చాలామంది మనం చూస్తుంటాం, పూనకాలు కూడా వచ్చేస్తుంటాయి. అలా బాగా ధూపం వేసి భగవంతుడికి ఆ ధూపసేవ అని ప్రత్యేకంగా మన కార్తీక మాసంలో చేస్తుంటారు శివాలయాల్లో. ఈ ధూపసేవకి వాళ్ళు తన్మయత్వం చెంది భగవంతుడు నా ఈ ధూపాన్ని ఆస్వాదిస్తున్నాడు, భగవంతుడు వచ్చాడని చెప్పేసి వాళ్ళు సంతోషపడతారు. ఇక దీపం, దీపం వచ్చేటప్పటికి సహస్ర దీపాలంకార సేవ అని మనం వింటూ ఉంటాం. ఇలా దీపోత్సవం అని వింటూ ఉంటాం. భగవంతుడికి దీపాలు ఎక్కువగా పెట్టి ఆనందం చెందుతూ ఉంటారు భక్తులు. ఇలా ప్రతి ఉపచారంలో ఒక్కొక్క ఉపచారానికి కొంతమందికి మనసు ఎక్కువ ఆనందం చెందుతూ ఉంటుంది. అలా ఆనందం చెందే విషయాలలో ఈ గుగ్గిల నాయనారికి భగవంతుడికి గుగ్గిలం వేస్తే బాగా ఆనందపడతాడు అని చెప్పేసి ఉద్దేశంలో గుగ్గిలాన్ని ఎప్పుడూ బస్తాలతో ఉంచుకునేవాడు ఆయన.
అయితే ఎంతగా అంటే ఇంట్లో తిండి ఉందా లేదా, బియ్యం గింజలు నిండుకున్నాయా ఉన్నాయా అనేది కూడా అసలు ఎప్పుడు ఆలోచించేవాడు కాదు. ఎప్పుడు గుగ్గిలం మాత్రం బియ్యం బస్తాల్లో అలా ఉండాలి, బియ్యం ఉన్నా లేకపోయినా. అంతటి వ్యక్తికి భగవంతుడు పరీక్షింపదలిచాడు. ఆ కారణం చేత ఇతనికి అనంతి అనతి కాలంలోనే దరిద్రం సంభవించింది. అదేవిధంగా ఇతను ఇతనికి ఊర్లో ఎక్కడ కూడా గుగ్గులం దొరకకుండా భగవంతుడు ఒక మాయ చేశాడు. ఈయన దగ్గర గుగ్గులం అయిపోయింది, ఆఖరికి వచ్చేసింది. పాపం చాలా ప్రయత్నం చేస్తున్నాడు, దొరకట్లేదు. ఉన్న డబ్బులన్నీ ఏమో ఖర్చు అయిపోయి ఇలాంటి పరిస్థితి ఉండగా పాపం భార్య చివరికి తన మెడలో తాళి తీసి ఈ సూత్రాలు అమ్మేసి, నేను పసుపు తాడు కట్టుకుంటాను, పసుపు కొమ్ము కట్టుకుంటాను, ఈ సూత్రాలు అమ్మేసి కాస్త బియ్యం తీసుకురండి, పిల్లలు భోజనం చేసి మూడు రోజులైంది, ఆ గంజి నీళ్ళు మంచినీళ్ళు తాగుతున్నారు వాళ్ళు, అందుచేత కనీసం ఇప్పుడైనా సరే ఆ మూఢభక్తి మీరు వదిలి కనీసం మా కడుపులు నింపండి అని చెప్పేసి పాపం సూత్రాలు ఇచ్చింది ఆవిడ, పిల్లల బాధనే ఓర్వలేక. అందుచేత అలాంటి పరిస్థితుల్లో సూత్రాలు పట్టుకుని కరెక్ట్గా వెళ్తున్నప్పుడు పరమేశ్వరుడు అప్పుడే పరీక్ష పెట్టాలనుకున్నాడు. ఆ కారణం చేత ఆయన ఒక రెండు బస్తాలు తీసుకుని ఏది గుగ్గిలాలు వ్యాపారస్తుడు రూపంలో రిక్షా వేసుకుని వెళ్తున్నాడు. అది ఎలాగంటే ఏమని చాటింపేస్తున్నట్టు, పైగా ఇక ఎక్కడా కూడా గుగ్గిలాలు దొరకవు, ఈ రెండు బస్తాలే ఉన్నాయి, కావలసిన వాళ్ళు కొనుక్కోండి అని చెప్పేసి. అసలు మామూలుగానే వదలని ఈయన ఇలాంటి మాట అనపడగానే ఊరుకుంటాడా? వెంటనే గుగ్గిలు అయినారు. బాబు ఈ సూత్రాలకి ఎన్ని గుగ్గిలు వస్తాయో నాకు తెలియదు, కానీ ప్యూర్ బంగారు సూత్రాలు, ఇంకా వేల అనేది అంటావా, నాకేం అవసరం లేదు, నువ్వేం డబ్బులు ఇవ్వక్కర్లేదు, కానీ ఈ రెండు మూటలు మాత్రం ఎవరికి అమ్మడానికి వీల్లేదు, నాకు ఇచ్చేసేయని చెప్పేసి ఆ సూత్రాలు చేతులు పెట్టేసి బస్తాలు తీసుకెళ్ళిపోయాడు. సరే తీసుకెళ్ళిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళాడా? ఇంటికి వెళితే ఫస్ట్ ఫస్ట్ ఆ బస్తాలు తీసి పాపం భార్య ఏమనుకుంటుందో, బియ్యం తెచ్చారులే పప్పులు తెచ్చారు అనుకుంటుంది. కానీ అలాంటి పరిస్థితుల్లో ఈయన గుగ్గిలు పెడితే ఆవిడ బాధపడుతుందనే విషయం తెలుసు. అంచేత ఇంటికి వెళ్ళడం కూడా ఇష్టం లేక ముందు గుగ్గిలాలు మనం తృప్తిగా ధూపం వేసి చాలా రోజులు అయిపోయిందని చెప్పేసి వెంటనే గుడిలోకి వెళ్ళిపోయి అక్కడ శివాలయంలో ఈ గుగ్గిలాల్ని వెలిగించి చక్కగా మధ్యలో కూర్చొని తన్మయత్వం చెందుతూ ఉన్నాడు. అలా ఈయన ఉండగా ఇక్కడ ఆకలి దప్పులతోటి నీరసించి నీరసించి చివరికి ఆవిడ పిల్లలు కూడా మూర్ఛిల్లి పడిపోయారు.
అలా పడిపోయినప్పుడు ఈయన భక్తికి మెచ్చి భగవంతుడు వాళ్ళ ఇల్లు పూరు గుడిసె ఏదైతే ఉందో ఆ గుడిసెని నవరత్న ఖచ్చితమైన చక్కటి ద్వారాలు కలిగి సువర్ణ తాపడంతో చేయించిన ఇల్లుగా మార్చి వజ్ర వైఢూర్యాది మణులన్నీ కూడా వాళ్ళకి సంపదలు ఇచ్చి వాళ్ళ ఇల్లు రూపురేఖలు మార్చేశాడు. అనంతమైన ఐశ్వర్యాన్ని, ధాన్యాన్ని, పప్పు దినుసుల్ని ఇచ్చేట. అలా ఇచ్చి ఆవిడ కలలో ఈ విషయాన్ని చెప్పి, అమ్మ మీరు మహాభక్తులు, ఒకరిని మించి ఒకళ్ళు, అయితే ఉన్న పరిస్థితుల కారణం నేనే, మీరు తట్టుకుని నిలబడగలరా లేదా అని చెప్పేసి పరీక్ష చేశాను. ఆయన ఇందులో విజయం సాధించారు, అంచేత ఇప్పుడు ప్రస్తుతం గుళ్ళో ఉన్నారు ఆయన అని చెప్పేసి ఆయనకి ఈ విషయాన్ని అంతా కూడా చెప్పారట ఆవిడకి. ఆవిడ వెంటనే మెలకువ వచ్చి చూసేటప్పటికి అసలు ఎక్కడున్నామో ఆవిడకి అర్థం కాలేదు. ఆ ఇల్లు అంతలా దగద్ధాయమానంగా మెరిసిపోతూ ఉంది. చాలా సంతోషించి వెంటనే ఆ వంట పదార్థాలన్నీ కూడా చూసి ఆనందించి, నా పిల్లలకి వండి పెట్టుకుని చాలా రోజులైందని చెప్పేసి పాపం పదార్థాలన్నీ కూడా చేసి చక్కగా వంట తయారు చేస్తూ ఉందట, తన భర్త కొద్దిసేపట్లో వస్తాడని చెప్పేసి. ఈయనకి ఈ విషయం ఏం తెలియదు కదా, ఈయన మూర్ఛిల్లి నీరసించిపోయి ఈయన మూర్ఛిల్లిపోయి ఆ ధూపం దగ్గరే పడుకుని పోయారు. ఆ సమయంలో భగవంతుడు అతనికి కూడా కనిపించి, నాయన నీ భక్తికి మెచ్చాను, నువ్వు చక్కగా శివగణాల్లో ఒకడు అవుతావు, నువ్వు ఇక ఇంటికి వెళ్ళు అని చెప్పేసి ఆయన చెప్పారట పరమేశ్వరుడు. వెంటనే ఈయన మెలకువ వచ్చి అది చూసి ఆ స్వప్నాన్ని జ్ఞప్తికి తెచ్చుకుని ఇంటికి బయలుదేరదామని వెళ్ళేటప్పటికి అసలు తన ఇల్లు అక్కడ లేకపోవడం చూసి ఆశ్చర్యపోయాడు. ఇదేంటి మన ఇల్లు ఏమైంది అసలు, అసలు ఇది మన ఇల్లేనా, మనం కరెక్ట్గానే వచ్చామా అని చెప్పేసి ఆశ్చర్యపోతూ ఉంటే భార్య పిల్లలు ఎదురయ్యారట. వెంటనే దానికి ఆ భార్య ఎలా ఉంది, అప్పటి వరకు ఏదో ఒక ముతక చీర కట్టుకుని మాసిపోయిన భార్య పిల్లల వస్త్రాలతో ఉండేవాళ్ళు. అలాంటిది పట్టు చీరలు కట్టుకుని ఒంటి నిండా నగలు పోసుకుని లక్ష్మీదేవిలో ఉందట భార్య. అది చూసి ఆశ్చర్యపోయి వెంటనే ఏం జరిగిందని అడిగితే ఆవిడ పరమేశ్వరుడు ఇచ్చిన ఐశ్వర్యం, మన భక్తికి భగవంతుడు దిగొచ్చి మన ఆకలిని తీర్చడానికి ఈ రకంగా ఇచ్చాడని చెప్పేసి ఆవిడ చెప్పింది. దానికి చాలా ఆనందించి తన జీవితాంతం కూడా ఆ ధనాన్ని చక్కగా పేదలకి, అన్నార్తులకి, దరిద్రులకి కూడా ఖర్చు పెడుతూ వారందరికీ కూడా అనేక సహాయ సహకారాలు చేస్తూ, ముఖ్యంగా శివభక్తుల యందు భక్తి కలిగి పరమేశ్వరుడు యొక్క భక్తులకి ఏ ఆపదొచ్చినా తను ఉన్నానని చెప్పేసి చాటి చెప్పి అనేక సహాయాలు చేసి శివభక్తుల సేవలతో పాటు నిర్గుణ నిరంజన నిర్వికల్ప నిరామయ నిరాఖ్యాతుడైన ఆ పరమేశ్వరుడికి జీవితాంతం కూడా తను శేష జీవితాన్ని అర్చనాభిషేకాలతో గడిపి చివరికి శివ సాయుధ్యాన్ని పొందట. ఇది గుగ్గిల నాయనార్ యొక్క కథ. రేపు మరో నాయనార్తో మీ ముందుకు వస్తాను. తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. భగవంతుడి యొక్క కథలను తెలుసుకోండి. భక్తులు ఎలా మెలిగారో అనేది తెలుసుకోండి. మనం చేసే పూజలో కూడా అది పది నిమిషాలు అవ్వచ్చు, ఐదు నిమిషాలు అవ్వచ్చు, భక్తితో ప్రశాంతంగా చేయడానికి ప్రయత్నం చేయండి. హరి ఓం తత్సత్. శ్రీకృష్ణ అర్పణమస్తు.